భారత్ను నాశనం చేయాలి, ఆర్థికంగా ఎదగకుండా అడ్డుకోవాలి, వీలైతే తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి. ఇదే ట్రంప్ లక్ష్యం. భారత ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేయడానికి పనిగట్టుకుని సుంకాలతో అటాక్ చేస్తున్నాడు. 25% సుంకాలతో భారత్పై ట్రంప్ విరుచుకుపడుతున్నాడు. భారత్ అంటే ఏ కెనడానో, డెన్మార్కో, పనామానో కాదు ట్రంప్ బెదిరిస్తే బెదరడానికి. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే నాలుగో శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థతో ట్రంప్ పెట్టుకున్నాడు. ఇండియాపై ట్రంప్ చేస్తున్న సుంకాల యుద్ధంలో తగులబడేది అమెరికన్ ఆర్థిక వ్యవస్థే. ట్రంప్ దెబ్బకు అమెరికా అధ్యక్షుడిగా అతడిని ఎంపిక చేసుకుని తప్పు చేశామని ఫీల్ అవ్వడం ఖాయం. అసలు ట్రంప్ సుంకాలు భారత్పై ఎందుకు రివర్స్ ఫైర్ అవుతాయి? భారత్ ఎదురుదాడికి దిగితే అమెరికా పరిస్థితి ఏంటి? Let's watch.
Trump trade war భారత్కు అనుకూలమా? ట్రంప్ సుంకాలతో నష్టపోయేది ఎవరు? అమెరికాను డొనాల్డ్ ట్రంప్ ముంచేస్తున్నాడా? భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధానికి ఘంటికలు మోగించాడు. అయితే ఈ యుద్ధంలో వాస్తవాలను తెలుసుకునేందుకు ట్రంప్ ఇష్టపడకపోవచ్చు. కానీ ఖచ్చితంగా ఇది అమెరికన్లను చావుదెబ్బతీసేదని మాత్రం చెప్పొచ్చు. భారత్పై ట్రంప్ ప్రకటించిన వాణిజ్య సమరంలో అంతిమంగా అమెరికన్లు, అమెరికా ప్రజలు ఓటమి పాలవుతారు. ఇందులో భారత్ విజయం సాధించడం ఖాయం. డొనాల్డ్ ట్రంప్ తన సామర్థ్యానికి మించి పోరాటానికి సిద్ధమవుతున్నాడు. చివరికి తన సుంకాల యుద్ధంలో వెనక్కి తగ్గాల్సి వస్తుంది. వాటర్లూ యుద్ధంలోలాగా ట్రంప్కు ఓటమి తప్పదు. ట్రంప్ తీరు కారణంగా అమెరికన్ పరిస్థితులు దారుణంగా మారడం ఖాయం. ఇదేమీ భారతీయుల్లో ఉత్సాహం నింపడానికి రాసే స్టోరీ ఏమాత్రం కాదు. ఎందుకంటే ఇది అత్యంత క్రూరమైన వాస్తవం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంతో ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు అత్యంత ఘోరంగా ఉంది. ఫాస్టెస్ట్ వృద్ధి ఉన్న భారత ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకానమీగా అభివర్ణించిన ట్రంప్ తీరేమిటో స్పష్టంగా తెలుస్తుంది. భారత్ను బెదిరించి ఒత్తిడి తేవాలని భావిస్తున్న ట్రంప్ ఈ వాణిజ్య యుద్ధంలో ఓడిపోవడం మాత్రం పక్కా. అంత ధీమా ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ట్రంప్ తన పరువును కోల్పోయే అవకాశం ఉంది. అసలు వాణిజ్య యుద్ధంలో ట్రంప్ ఓడిపోవడానికి ఉన్న ఛాన్సులు ఏమిటి? భారత విజయం ఎలా సాధ్యం? భారత్ అమెరికా మధ్య జరుగుతున్న వాణిజ్యానికి ట్రంప్ ముప్పు పొంచి ఉంది. ఈ వాణిజ్యాన్ని అడ్డుకునేందుకు సుంకాలను విధించాలని ట్రంప్ తహతహలాడుతున్నాడు. కానీ ట్రంప్ సుంకాల బెదిరింపులు మాత్రం తాటాకు చప్పుళ్లే అవుతాయి. అందుకు 10 అంశాలున్నాయి. మొదటి అంశం, భారత్లోని ఫార్మా రంగంపై ట్రంప్ సుంకాలను విధించలేడు. ఎందుకంటే భారతీయ ఔషధాలే అందుకు కారణం. గత దశాబ్దంలో అమెరికాకు 1,30,000 కోట్ల డాలర్లను భారతీయ ఔషధాలు ఆదా చేశాయి. ఒక 2022లో మాత్రమే భారతీయ మెడిసిన్లతో అమెరికాకు 21,900 కోట్ల డాలర్లు మిగిలాయి. ఈ విషయం డొనాల్డ్ ట్రంప్కు చాలా బాగా తెలుసు. భారత్పై సుంకాలు విధిస్తే అమెరికా ఈ ఆదాయాన్ని కోల్పోవలసి వస్తుంది. ఇక రెండో అంశం, ఇండియన్ వినియోగదారుల మార్కెట్ 46% పెరుగుతుందని అంచనాలు వెలువడ్డాయి. 2030 నాటికి 3,72,00,000 కోట్ల రూపాయలకు భారత మార్కెట్ చేరుకోబోతోంది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ సంస్థలు భారత్లో పాగా వేయాలని ఆరాటపడుతున్నాయి.
సో ట్రేడ్ వార్కు ట్రంప్ దిగితే అమెరికాలో వస్తువుల ధరలు విపరీతంగా పెరగనున్నాయి. అమెరికా నష్టపోవాలని ట్రంప్ కోరుకుంటారని అనుకోవడం భ్రమే. మూడో అంశం, ఆర్థికంగా నాలుగో సంపన్న దేశం భారత్. పైగా కొనుగోలు శక్తి పెరుగుతున్న దేశం ఇండియా. 2030 నాటికి భారత్లో తలసరి ఆదాయం 4,000 కోట్ల డాలర్లను క్రాస్ చేస్తుందని అంచనాలు వెలువడుతున్నాయి. వినియోగ శక్తి భారీగా పెరుగుతుంది. క్రెడిట్ కార్డు వినియోగదారులు భారత్లో మూడింతలు పెరిగారు. భారతేమీ అమెరికాలాగా ఆర్థికంగా విఫలమైన దేశం కాదు. భారత్లో రీటైల్ మార్కెట్ 20 లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంటోంది. భారత డిజిటల్ వాణిజ్యం బుల్లెట్ ట్రైన్ తలపిస్తోంది. అయినా సరే మనతో ట్రంప్ ఫైటింగే మార్గమని అనుకుంటే ప్రపంచంలోనే అత్యంత లాభదాయకమైన మన మార్కెట్లో అమెరికా కోల్పోయే ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికీ డొనాల్డ్ ట్రంప్ భారత్పై తన మాటల మ్యాజిక్ను ప్రదర్శిస్తున్నాడు. అమెరికన్లు భారతీయులను అన్యాయంగా చూశారని ఆరోపిస్తున్నాడు. భారత్తో వ్యాపారం చేయడం కష్టమంటున్నాడు. నిజానికి ఇవన్నీ ట్రంప్ చెబుతున్న అబద్ధాల మ్యాజిక్. బహుశా ట్రంప్కు ఆర్థిక శాస్త్రం తెలియకపోవచ్చు. బహుశా ట్రంప్కు స్థిరాస్తి రంగంలో మంచి పట్టు ఉండొచ్చు. కానీ క్లిష్టమైన ఆర్థిక శాస్త్రంలో మాత్రం అవగాహన లేనట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఒక్క వాణిజ్యాన్ని మాత్రమే ట్రంప్ చూస్తున్నాడు. భారత్ నుంచి వచ్చే ఆదాయం, వచ్చే విద్య, డిజిటల్ సేవలు, కన్సల్టింగ్, ఐపీఆర్, రక్షణ విక్రయాలను విస్మరిస్తున్నాడు. ఈ రంగాల్లో అమెరికాకు సుమారు 2,000 నుంచి 3,000 కోట్ల డాలర్ల ఆదాయం భారత్ నుంచే వస్తోంది. భారతీయ విద్యార్థుల నుంచే ఎక్కువ ఆదాయం వస్తోంది. ఒక్కో విద్యార్థి అగ్రశ్రేణి అమెరికన్ సంస్థల్లో 1,20,000 నుంచి 1,40,000 డాలర్లను ఖర్చు చేస్తాడు. ఇది కేవలం సంప్రదాయ అంచనా మాత్రమే. ఈ ఆదాయాన్ని అమెరికా కోల్పోవాలని అనుకుంటుందా అన్నది ట్రంపే తేల్చుకోవాల్సి ఉంటుంది. ఇక భారత్లో అమెరికాకు చెందిన టెక్ దిగ్గజం కంపెనీలు Google, Meta, Amazon, Microsoft ads సబ్స్క్రిప్షన్లతో వేల కోట్ల డాలర్లను భారత్ నుంచి ఆదాయాన్ని పొందుతున్నాయి. ఈ ఆదాయం మొత్తం చాలా వరకు అమెరికాకే వెళ్లిపోతుంది. అయినా సరే భారత్తో ట్రంప్ పెట్టుకోవాలని కోరుకుంటే అమెరికన్ ప్రజలే తీవ్రంగా నష్టపోతారు. ట్రంప్ తన వ్యక్తిగత ఆర్థిక ప్రయోజనాలకే ప్రాధాన్యమిస్తున్నాడు. ఇతర విషయాలను పట్టించుకోకుండా భారత్తో వాణిజ్య కయ్యానికి సై అంటున్నాడు. అమెరికన్ ప్రయోజనాలను పణంగా పెట్టి ప్రమాదకరంగా మారుతున్నాడు. ఎందుకంటే తన కుటుంబ సంపాదనకే ట్రంప్ ఎక్కువగా మొగ్గు చూపుతాడు. ట్రంప్ రష్యాను బూచిగా చూపుతున్నాడు. రష్యాతో వాణిజ్యం చేయొద్దని భారత్ను బెదిరిస్తున్నాడు. కానీ విచిత్రమేంటంటే అదే రష్యాతో అమెరికా వాణిజ్యం నిర్వహిస్తోంది. పైగా పుతిన్కు ట్రంప్ పెద్ద ఫ్యాన్. ప్రపంచంపై విమర్శలు చేస్తున్న ట్రంప్ను రష్యా అధ్యక్షుడు పుతిన్ అస్సలు కేర్ చేయడం లేదు. రష్యాతో వ్యాపారం చేసే ఏ దేశాన్ని వదిలిపెట్టేది లేదని అమెరికా అధ్యక్షుడు రంకెలు వేస్తున్నాడు. ట్రంప్ చర్యలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. అతడి మూర్ఖత్వంపై అమెరికన్లలో ఆందోళన కలుగుతోంది. ట్రంప్ ఇంత ఒత్తిడి చేస్తున్నా భారత్ తలొగ్గడం లేదంటే అమెరికా వాణిజ్యం విషయంలో నిబంధనలు అంత ఈజీగా తొలగించే అవకాశం లేదని ఢిల్లీ తేల్చేసింది. ఒకవేళ ట్రంప్ ఈ ట్రేడ్ వార్ను కొనసాగిస్తే భారత్ మరింత మంది భాగస్వాముల్ని వెతుక్కుంటుంది.
నిజానికి ప్రపంచం మొత్తం ఆర్థికంగా దూసుకువెళ్తున్న భారత్తో వాణిజ్యాన్ని నిర్వహించేందుకు ఆసక్తి చూపుతున్నాయి. కానీ ప్రపంచంలోనే అతి పెద్ద ఆయుధ దిగుమతిదారును అమెరికా కోల్పోవలసి వస్తుంది. ప్రపంచంలోని అతి పెద్ద దేశాల్లో ఒకటి, ఫోర్త్ బిగ్గెస్ట్ ఆర్థిక వ్యవస్థ ఉన్న దేశం భారత్. మూడో ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు మరెంతో దూరం లేదు. ఇతర ఆయుధ సరఫరాదారుల వైపు భారత్ చూస్తోంది. అమెరికాలో భారతీయ పర్యాటకులు పెద్ద ఎత్తున ఖర్చు చేస్తున్నారు. వీటన్నింటినీ అమెరికా కోల్పోక తప్పదు. నిజానికి అమెరికాకు ఇప్పుడు నిధులు చాలా అవసరం. ఇప్పుడు అమెరికా రుణాలు 36 లక్షల కోట్ల డాలర్లకు చేరుకున్నాయి. నిజానికి ప్రపంచంలో ఇంత పెద్ద మొత్తంలో ఏ దేశానికి అప్పులు లేవు. డొనాల్డ్ ట్రంప్ చర్యల కారణంగా అమెరికా రుణాలు 45 లక్షల కోట్ల డాలర్లకు చేరుతాయన్న అంచనాలు వెలువడుతున్నాయి. సో ట్రంప్ పిచ్చి చేష్టలతో అమెరికా పరిస్థితులు మరింతగా దిగజారుతాయన్నమాట. అదే సమయంలో ప్రపంచంలోని అతి పెద్ద ఆర్థిక వ్యవస్థలు అమెరికాకు దూరమైతే పరిస్థితులు ఇంకా ఘోరంగా మారుతాయి. నిజానికి ఇండియా ఇప్పటికీ బలమైన స్థానంలోనే ఉంది. ట్రంప్ సుంకాలతో తాత్కాలికంగా భారత్కు ఇబ్బందులు ఏర్పడొచ్చేమో, కానీ భారత వృద్ధిని, పురోగతిని డొనాల్డ్ ట్రంప్ కానీ అమెరికా కానీ అడ్డుకోలేరు. ఎందుకంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటికే సప్లై చైన్స్ మళ్లించేందుకు తీవ్ర ప్రయత్నాలు ప్రారంభించారు. వాణిజ్యం నిర్వహించాలంటే అమెరికా ఒక్కటే భారత్కు ఆప్షన్ కాదని ప్రధాని మోడీకి బాగా తెలుసు. అందుకే యూకేతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై బ్రిటన్తో కలిసి సంతకం చేశారు. యూరోపియన్ యూనియన్తోనూ చారిత్రక ఒప్పందం త్వరలో క్లియర్ కానుంది. యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ ఒప్పందంపై సంతకాలు చేయనున్నారు. ఎఫ్టాతో పాటు జపాన్, కొరియా, ఆస్ట్రేలియా, ఆఫ్రికాతో సహా ప్రపంచ దేశాలు భారత్తో వాణిజ్యం చేసేందుకు మొగ్గు చూపుతున్నాయి. ఇక్కడ ఆనందించవలసిన విషయం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ లాగా మిగతా ప్రపంచం ప్రవర్తించడం లేదు. ట్రంప్ తీరు కారణంగా అమెరికా తన అవకాశాలను కోల్పోతోంది. ప్రస్తుతానికి ఇండియా మాత్రం ప్రశాంతంగా ఉంది. భారత్ ట్రంప్ వాణిజ్య యుద్ధంలో బిగ్ లూజర్స్ మాత్రం అమెరికన్లే.